వర్షం చూడండి ఫ్రెండ్స్ ఎట్లా పడుతుందో.
నీవు నీవు స్కూల్ స్కూల్లో సైకిల్ పెట్టేసి
ఇదిగోండి ఫ్రెండ్స్ వర్షం ఎట్లా పడుతుందో. ఇదిగోండి వర్షం పడుతుంది. మే ఇదేంటి టార్చ్ వస్తలేదు Friends.
Hi friends, welcome.
ఇప్పుడైతే పెద్ద వర్షం పడుతుంది బయట.
భారీ వర్షం.
అయితే నేను సైకిల్ అయితే స్కూల్లో పెట్టొచ్చిన.
స్కూల్లో పెట్టేసి వచ్చిండు మా డాడీ.
ఇదిగోండి ఈ కూడా నాతో ఉంది. నాకు కూడా ఎప్పుడు అది ఎటు కొట్టుకోపోతుంది అని భయం వేస్తుంది. కొట్టుకపోదా నాన్న?
కట్టుకోపోదు
ముందే లైట్ వెయిట్ అది భయం వేస్తుంది నాకు.
కట్టుకోపోదు పోతే మళ్ళీ ఇంకోటి కొనుక్కో.
కొంట ఇప్పుడైతే స్కూల్ నుంచి అయితే ఇంటికి పోవాలి. ఇక్కడ చూస్తే మొత్తం చూడండి
ఊరికి పోయినట్టు అయిపోయింది. భారీ వర్షాన్ని
నుంచి
అంతా వాటర్.
మరి ఆడ నిండిపోయినాయి మొత్తం.
తీసేసేయి, ఇది తీసేసేయి, ఇది తీసేసేయి, టై కూడా తీసేయి,
ఎందుకు
లైట్ ఆన్ చేయొద్దు,
టై తీసేయి.
అది వస్తలే యాక్షన్.
మామూలుగా
వద్దు వద్దు వదిలేసే వద్దు వస్తుంది.
నాన్న పెట్ట ఇంటికి వచ్చిన పెట్టాను నాన్న. ఈ బజ్జీలు గిజ్జలు అవసరం లేదు.
నార్మల్ వీడియో పెట్టి బయట
నార్మల్ వీడియోలో అయిపోతుంది. పాపం కుక్క కొట్టుకపోతుంది.
ఒక కుక్క అయితే ఇప్పుడు చూసేటప్పుడు ఇంకో అక్కని తీసుకొని ఈడ పెట్టుకుంటున్నాయి, పెట్టుకోనికి ట్రై చేస్తున్నాను కదా. ఇక ఇట్లా పెట్టుకుంటున్నాయి, ఇక ఇట్లా పెట్టుకుంటున్నాయి, ఇక ఇట్లా కూర్చొని ఇట్లా పెట్టుకుంటున్నాయి. కుక్క అయితే ఇట్లా కూర్చొని ఇట్లా పట్టుకుంటున్నాయి గాయస్ ఒక కట్టని.
వా ఫస్ట్ టైం ఇంత పెద్దగా పడుతుంది. అది కూడా నేను స్కూల్ నుంచి వచ్చేటప్పుడు.
నాకు చలి నాకు చలి పడుతుంది. Rain కోట్ ఇవా
అది బస్ బ్యాకే సరిపోతుంది. అది
జరుగు, లేకపోతే వెంకలకి వస్తా
ఇంకా రానికి రాదు అన్నాడు.
ప్లీజ్.
ఉందా అని అన్నప్పుడు
నాకు చలి పడుతుంది, రెయిన్ కోట్ ఇయ్యు. ఇట్లా వర్షం పడుతుంది. అయ్యా నేను వెంకలకి
మళ్ళీ వచ్చేటప్పుడు ఎట్లా వచ్చారు మీరు?
ఇట్లా వచ్చిన ఆడ వాటర్ ఫుల్ ఉన్నాయి. అవతల నుంచి వచ్చిన లక్కీ పక్కన ఆడ కూడా మొత్తం మునిగింటది కింద.
ఇప్పుడు ఎట్లా పోవాలి ఇంటికి కాడికి?
ఇంటికాడ ఇట్లా పోతే పోతాం, వెళ్ళిపోతాం.
అంటే ఈడ నిండవా నీళ్ళు?
ఇది రోడ్డు మీద, రోడ్డు మీద
మన ఇంటి ముందర లేవా నీళ్ళు?
ఆ టర్నింగ్లో ఉన్నాయి ఆ టర్నింగ్ లో ఉన్నాయి.
ఉంది. అనే జిప్పు అనే జిప్పు పడిపోయింది.
అది అంతే అని పెట్టు. ఇక్కడ జిప్పు ఇక్కడ
అమ్మా కొత్త పేడ.
తీయకు.
నాన్న నాకు నీవా?
వాడు అరే కొన్నిసార్లు ఉండమ్మా, కొంచెం ఆగు.
ఆహా నానా ఏందో అది మొత్తం నిండిపోయినాడు.
నుంచి పోవాలి.
ఓహో
ఇదంతా తర్వాత కనిపిస్తుంది. రెయిన్ కోట్ ఎట్లుందో చెప్పు.
జిప్పులల్లో లేదు అది. ఓహోహో
చూపి అటు
మళ్ళీ ఇంకేడుంది? ఆగింది ఆగిందండి.
చూపి అటు
అటుంట నీళ్ళు ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్.
భయం భయం భయం.
ఇప్పుడు ఆ కంపెనీ వాళ్ళ కార్లన్నీ మునిగిపోయినాయి కదా నాన్న, వాళ్ళ కార్లన్నీ మునిగిపోయినాయి కదా. ఆహా
చలి పెడుతుంది. రెయిన్ కోట్ నిప్పులలో లేకపోతే ఇంకేడుండే?
ఇటు పక్క చూపి, ఇటు పక్క అందరూ ఎట్లా నిలబడ్డారు.
ఏమండి ఫ్రెండ్స్ అందరు కూడా ఎట్లా నిలబడ్డారు.
పాపం బైక్ వాళ్ళు.
ఇక్కడ చూపి, ఇక్కడ ఇక్కడ చూడ, అయ్యో కాలనీలు అవి అన్నీ.
ఓ అయ్యో నాన్న కారు మునిగిపోయింది,
అవును,
కారు మునిగిపోయింది ఫ్రెండ్స్. మన కారు లోపల పెట్టాలా, బయట పెడదాం అయితే పెద్ద వర్షం పైన. ఇంకా ఇక్కడ లేదు మళ్ళీ నీళ్ళు ఇక్కడ కదా
ఇది హైట్
రోడ్లలో ఉండవు.
రైటా?
హైట్ కాబట్టి ఏముండవు.
కాలనీలలో మొత్తం మునిగిపోయింది. మన కాలనీ తప్ప కన్నా మన హైట్ ఉంటుంది కదా. అవతల సైడ్ మొత్తం అయిపోయి ఉంటుంది అన్న, కొట్టుకొచ్చేసిండే ఆ కారు ఓడతా. కానీ ఇప్పుడు మన కాలనీలకైతే పోతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ లేనే లేవు అసలు నీళ్ళు. ఏమన్నా నీళ్ళే లేవు. ఏందా నీళ్ళే ఈడ అసలు.
లేవు.
ఓహో రేపు ఎగ్జామ్ క్యాన్సల్ అయితే కావు.
ఆడ చూడు ఎట్లా నేను
ఏడా అత్త వాళ్ళ ఇంటికి ఉందా అన్న అది?
కారు
ఏది అత్త వాళ్ళ కారు అది?
అవును, మునిగిపోయింది, టైర్లు మునిగిపోయినాయి.
అయ్యా ఎట్లా నాన్న మళ్ళీ అత్త వాళ్ళది
ఇప్పుడు చెప్పిన ఆయన చూడు ఎందుకు పోతున్నాడో ఎందుకు అర్థమైతలే. ఎవరు చెప్పిండు ఆగో
ఆడనే మున్నది. ఎందుకు ఆడనే ఉన్నాయి? జూమ్ చేసి
పెంచాలి ఇట్లా పెట్టి.
ఆహా, అవును ఫ్రెండ్స్, ఆడ కారు
ఆహా, కారు బైక్.
అత్త వాళ్ళ కారు మమ్మ ఆడ.
అవును, టైర్లు మునిగిపోయినాయి, సగం మునిగిపోయింది.
చూపి చూపి ఆయన చూపి అటు
ఇదిగోండి ఇప్పుడైతే మా ఇంట్లోకి వెళ్ళిపోదాం.
ఆహా, కుక్కలు ఎట్లన్నాయా?
సరే
అయ్యా స్కూబీ ఇడికొచ్చింది. అయ్యా ఇడికొచ్చింది.
ఏడా రే స్కూబీ ఇంట్లోకి
ఎందుకు పోతున్నాడు వాడు?
మర్చిపోయాను రోషి, అంత మంచిగా అనిపిస్తుంది అయినా పోతుండు. ఏ స్కూబ్ అయ్యా ఇంట్లోకి రానిసలేరు అటు స్కూబీని.
అయ్యా స్కూబీని ఎక్కించుకుందామా కార్లకి?
సరే పాపం పాపం స్కూబీ. స్కూబీనా?
అవును
ఆ పాపం ఎన్ని రోజులకు చూసింది అది.
అవును. ఇప్పుడు షీరో ఎట్లా?
షీరో అది ఇంట్లోనే ఉంది.
బ్రౌనీ
స్కూబీ వెళ్ళిపోయింది, ఇంట్లోకి వెళ్ళిపోయింది స్కూబీ. నన్ను గేట్ తీసి గేట్ చేసి జరు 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 జరు.
అని బ్రౌనీ అని బ్రౌనీ అని బ్రౌనీ.
ఇప్పుడు ఏమవుతుండు, లోపలికి వెళ్తాం కదా.
నాన్న ఇక్కడ నాన్న ఫోన్ ఒకసారి. ఫ్రెండ్స్ నీళ్ళు వస్తున్నాయి అటు కూడా, కానీ ఇక్కడ ఆగవు కదా నాన్న, వెళ్ళిపోతాయి అటు. ఈ కార్ పరిస్థితి రాత్రి వరకు ఓం నమః శివాయ అంతే ఫ్రెండ్స్.
ఇప్పుడు
ఆడకు అంటే ఇప్పుడు నేను అట్లా వచ్చేట మునుగుతున్నానా నాన్న? వాళ్ళ కారు కూడా ఓం నమః శివాయ. సరే ఇప్పుడు ఎక్కిచ్చేద్దాం.
ఓం నమః శివాయ.
నమో వెంకటేష్. ఎక్కి అన్న ఎక్కన్నా నాన్న, ఎక్కాలంటే
ఎక్కు ఎక్కు.
వచ్చేసినాం.
వచ్చేసినాము ఇంట్లోకైతే, వచ్చేసినాము ఇంట్లోకైతే. వర్షం చూడండి బయట, డ్రాప్స్ చాలా ఉన్నాయి. అమ్మా చూశారు కదా మన స్కూబీ తడిసిపోయింది. ఇప్పుడైతే మనం ఇంట్లోకి వచ్చేసినాం. చూసినారు కదా ఎంత భారీ వర్షం పడ్డదో. సరే నెక్స్ట్ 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 బ్లాగ్స్ లాగా అడుగుదాం. Bye, like, share, subscribe.